Audio Jungle.
Welcome to T J nine news. బి కొత్తకోట మండలంలో తెలుగు తమ్ముళ్ల మధ్య భగ్గుమన్న విభేదాలు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యటనలో ఫ్లెక్సీల గొడవ. తంబెలపల్లి మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలనే ప్రయత్నం, వేరొక చోట ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకోవాలని శంకర్ వర్గం వారించినా కావాలనే గొడవకు దిగిన తంబెలపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వర్గం ఎప్పుడొచ్చామని కాదని బుల్లెట్ దిగిందా లేదా అనే సినిమా డైలాగులతో రెచ్చిపోయిన జయచంద్రారెడ్డి వర్గం జయచంద్రారెడ్డికి టికెట్ కేటాయించినప్పటి నుంచి ఎన్నడూ లేని విధంగా తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గ విభేదాలు అధిష్టానం వెంటనే గుర్తించకపోతే నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు ఉండరంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఎప్పుడు వచ్చామని రామప్రసాద్ రెడ్డి మొన్ననే వచ్చింది మంత్రి కూడా. ఇప్పుడు ఆయనకే పొలాలు లెక్క చేస్తున్నా మీరు. ఎప్పుడు వచ్చినామనేది కాదయ్యా, అది చెప్తున్నా. బుల్లెట్ దిగిందా లేదా? బుల్లెట్ దిగిందా లేదా? ఈ పొద్దు దింపినాము, ఈ పొద్దు దింపినాము, సరేనా? చూద్దాము.
ఐదేళ్ళు
నేనేం చేసినాను?
మేమే చెప్తాను.
నేను ఆడ కడతాను, ఇక్కడ బాగుంది కదా అని నేను అనేది.
ఉన్నాడు.